వసుదేవ సుతం దేవం కంస చానూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః కృష్ణం వందే జగద్గురు అర్జునం వందే జగదేక మనకి ఈ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను మాస రాస ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ మొలపూడి సత్యామూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా మనకి ఈ యొక్క రాశులు వారి పన్నెండు రాశులకి కూడా ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం మనకి ఈ యొక్క గురుగ్రహము మిథున రాశిలో ఉంది అలాగే రాహువు కుంభరాశిలోను కేతువు సింహరాశిలో శని పత్రి మనకి మేనరాశిలో ఉండడం జరిగింది అలాగే రవి కుజ బుధ శుక్ర గ్రహాలన్నీ కూడా ఒక జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను ఇవన్నీ కూడా మనకి ధనుస్సు రాశిలో ఉండడం జరిగింది ఈ ధనుస్సు రాశి నుంచి మనకి ఇవన్నీ కూడా మనకి ఇంచుమించుగా పదహారు జూన్ ని కుజుడు రవి పద్నాలుగు జూన్ ని మకరం లోకి రవి బుధుడేమో పదిహేడు జూన్ నుంచి జనవరి నుంచి పదిహేను కుజుడు పదహారు జనవరి నుంచి మనకి అలాగే పద్నాలుగు జనవరి నుంచి రవి అలాగే పదిహేడు జనవరి నుంచి బుధుడు పదమూడు జనవరి నుంచి శుక్రుడు ఈ యొక్క ధనుస్సు రాశిలోకి రావడం జరుగుతుంది దీని కారణంగా మనకి ఈ రాశుల వారికి అందరికీ కూడా ద్వాదశ రాశుల వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు జరుగుతూ ఉంటాయి ఏ రాశి వారికి ఏ ఫలితాలు జరుగుతాయో మనం తెలుసుకుందాం ముందుగా ఇవన్నీ కూడా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చెప్పబడేటటువంటి ఈ యొక్క రాశి ఫలాలు కాబట్టి మొత్తము ఈ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీకు ఏమిటి ఈ ప్లానిటరీ పొషన్స్ని బట్టి మీకు ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి ఎప్పుడు మీకు శుభకార్యాలు అలాగే దూరపు బంధువుల మరణ వార్తలు అలాగే ఆ మరణాల వల్ల మీకు కలిసి వచ్చేటటువంటి సంపద ఇలాంటి సంపూర్ణమైనటువంటివన్నీ కూడా మీరు ఈ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఇచ్చి మీరు తెలుసుకోగలుగుతారు దాని నిమిత్తము మేము మేము నాన్ కమర్షియల్గా చెప్పడం జరుగుతుంది మరి అందువల్ల మీకు కావాల్సినటువంటి వాళ్ళంతా కూడా వాట్సాప్లో మీరు డీటెయిల్స్ పెట్టగలుగుతారు లేకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఈ మొత్తం మూడు రాశుల వారికి మనకి కుంభరాశి మీనరాశి మేషరాశి వారికి హెయిర్ నట్స్ జరుగుతుంది అలాగే ఈ రాశుల వారికి అందరికి కూడా మిగతా రాశిలో ధనుసు రాశి కొంచెం ధన నష్టం జరుగుతూ వస్తుంది అలాగే తులారాశి వారికి కోర్టు సమస్యలు ఉండడం ప్రధానంగా ఇలా మనకి వృషభ రాశి వారికి అందరికి కూడా శత్రు పీడ అంటే స్త్రీల వల్ల ఇబ్బందులే కాకుండా మామూలుగా శత్రువులు కూడా అలాగే పిచ్చి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా ఇబ్బందులు ఫోన్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది రాహుల్ ఎఫెక్ట్ కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య గొడవ కన్యా రాశి వాళ్ళు మళ్ళీ ఉద్యోగాలు లేకపోవడం మళ్ళీ రియోనియన్ అవ్వాలని వాళ్ళు ప్రయత్నించడం ఇవన్నీ కూడా జరుగుతాయి ఇవన్నీ కూడా మనకి మన పూర్వజన్మ కర్మ ఫలితాల కారణంగానే జరుగుతాయి అండ్ ఈ రెమిడీస్ చేసుకుంటే మనకి ఏమన్నా లబ్ధి పొందుతామా అండి అని అంటే ఖచ్చితంగా లబ్ధి పొందుతాము అయితే వర్షాన్ని మొత్తం అంతటిని ఆపేయలేం కానీ గొడిగేసి మనకి అక్కడ వరకు మనకు పడకుండా మనం చూసుకోగలుగుతాం కాబట్టి ఇక్కడ ఈ యొక్క రెమెడీస్ కూడా మనకి డబ్బులు ఖర్చక్కర్ లేకుండా జాగ్రత్తగా మన సొంత కృషి మనం చేసుకుంటే మీకు ప్రతి తృప్తిగా ఉంటుందన్నమాట ఇక ఈ రాసులు వారికి ఇక అధిగమించినప్పుడు బయట చేయించుకోక తప్ప ఆ రకంగా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా అదృష్టం అనేటటువంటిది మనకి ఎప్పుడు కలిసి వస్తుంది మనం ఎప్పుడు ఈ యొక్క యోగాలు మనకి కడతాము అలాగే వాహన యోగాలు కడతాము ఇవన్నీ కూడా మనం ఈ రాశి వారు ఒక్క రాశి పరంగా మనం తెలుసుకుందాం వృష్టిక రాశి ఈ వృష్టిక రాశి వారికి అందరికీ కూడా మనకి రాహు శని మరి ఈ యొక్క పొజిషన్ రీత్యా అలాగే గురుడు కూడా అష్టమ స్థానంలో ఉండడం ఈ కారణాల రీత్యా మనకి ఆదాయాలు కుంటు పడతాయి కూడా పెంచుతా అపార్థం చేసుకొని మీకు దూరంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే రాశివారికి వారికి అనేకమైనటువంటి కష్ట నష్టాలు రావడం జరుగుతాయి ఆదాయాలు లాస్ట్ నెల కంటే కూడా ఈ నెలలో పెరిగినప్పటికీ కూడా మీకు ఈ యొక్క ఆదాయాలు ఇంకా పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఖర్చు అధికంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి పిల్లల చదువు రీత అలాగే ఇంట్లో ఖర్చులు కూడా అయితే ఈ రాజువారికి అందరికీ కూడా భూముల వ్యాపారాలు అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళకి రేట్లు మనం అనుకున్నటువంటి రేట్లు రావట్లేదు మేము అమ్ముతుంటే ఎవరు కూడా బేరాలు నోటు వరకు వచ్చి ఆగిపోతున్నాయి అనుకునేటటువంటి వాళ్ళకి మనము ఇది కాస్త ఇబ్బందిగా ఉంటుంది ఇంకా రేట్లు పెరగాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట అలాగే ఆరోగ్య రీత్యా ఈ యొక్క రాశి వారికి అందరికి కూడా నడుము నొప్పి అలాగే వెన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది అలాగే ఈ యొక్క గురుగ్రహము అష్టభ అలాగే ఈ యొక్క గురుగ్రహము అష్టమస్థితి గతుడేమైన కారణంగా అందరికీ కూడా అప్పులు అధికంగా రావడం అనేటటువంటి జరుగుతాయి మీరు ఏదైనా ఇల్లు కట్టుకునేటప్పుడు కానీ లేదా ఈ యొక్క స్థలాలు కొనుక్కునేటప్పుడు కానీ గతంలో మీరు అప్పు కోసం ప్రయత్నిస్తున్నప్పుడు ఎవరు ఇస్తూ ఉండేవారు కాదు కానీ ఇప్పుడు ఇది ఉంచండి మీరు మేము కట్టిన తర్వాత మాకు ఇవ్వండి అని చెప్పేసి అందరు కూడా మీకు సహాయాలు చేయడం అనేటటువంటి విచారా అయితే రాహుగ్రహ యొక్క దృష్టి రీచ్ఛ మీకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా మీకు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది అయితే ఈ వారి అయితే ఈ రాశి వారికి అందరికి కూడా అభినందన పాలు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి దూరవ ప్రయాణాలు చేయాల్సినటువంటి అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి కొత్త కొత్త పరిచయాలు మీకు ఏర్పడడానికి అవకాశాలు అయినప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా ముందుకి ఏదో రకంగా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే దూరపు బంధువుల యొక్క మరణాలు మీరు వినేటటువంటి అవకాశాలు ఉంటాయి వాళ్ళ దూరపు బంధువులు మరణ మరణానంతరం మీకు ఆస్తులు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది అయితే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా అనవసరమైనటువంటి టెన్షన్స్ వ్యతిరేకంగా పెరిగిపోవడం అనేటటువంటివి జరుగుతాయి ప్రతి చిన్న విషయానికి కూడా టెన్షన్స్ అధికంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి ఇక పిల్లలకు సంబంధించి పిల్లలతో కాస్త అన్యోన్యతగా ఉండకుండా పెద్దవాడు అయిన తర్వాత వాడి వివాహాలు అవన్నీ పిల్లలకి వివాహాలు ఇవన్నీ కూడా మీరు పూర్తి చేయడం జరుగుతుంది అయితే వారంతా కూడా ఇంకా ఆస్తుల పంపకాల విషయంలో వాళ్ళకి సరిగ్గా ఎవరైనా లేకపోతే మరొక కారణాల రీత్యానో మీకు లేదా మిమ్మల్ని ఓల్డేజ్ హోమ్లో పెట్టడము ఇలాంటి రీత్యా ఏదైనా తల్లిదండ్రులకి పిల్లలకి కాస్త డిస్టెన్స్ అవనాయండి కొంచెం గ్యాప్ రావడం జరుగుతుంది మరి ఇలా వేరే వేరే ఓరల్లా ఉన్నటువంటి ఉంటే పరిస్థితులు కూడా ఉంటాయి కాబట్టి తల్లిదండ్రులని వీళ్ళు సరిగ్గా చూసుకునేటటువంటి అవకాశం లేకుండా పోతుంది అలాగే ప్రేమ వివాహాలు మనం తీసుకున్నప్పుడు ఇవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి ఈ జనవరి నెలలో ఇప్పుడు మనకి శుక్ర మోడమే జరుగుతుంది ఈ మోడమి కారణంగా మనకేం జరుగుతాయంటే వివాహాలు అనేటటువంటివి కాస్త ఆలస్యంగా అవుతాయి అసలు ప్రయత్నాలు కూడా ఈ యొక్క శుక్ర మోడమి సమయంలో మనం చేయకూడదు దానివల్ల మనము కొంచెం ఇబ్బందులు అనేటటువంటిది ఇంకా అవ్వలేదని పిల్లల గురించి టెన్షన్లు పడటం అనేటటువంటివి జరుగుతాయి అయితే ఈ పిల్లల అభివృద్ధి కోసం మీరు అందరూ కూడా ప్రయత్నిస్తుంటారు మీ యొక్క స్పిరిచువల్ డెవలప్మెంట్ కోసం కూడా మీరు ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితులు మీకు కలుగుతాయి కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి రాహు స్వత్రాలు చదవండి రాహుకి కిలోవంపావులువలని ఆవుట రంగు ఉన్నటువంటి ఇచ్చి పేద బ్రాహ్ములకి శనివారం నాడు ఉదయం ఎనిమిది నింకల్ దానం చేసుకోండి అలాగే శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి పావు నల్ల నువ్వుల నల్లని ఇచ్చి పేద బ్రాహ్మలకి సోమవారం నాడు ఉదయం ఎనిమిది ఐదుకి దానం చేసుకోండి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి అలాగే దశ మహావిద్యంలో ఒకటినటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపానాన్ని అనుష్ఠానాన్ని చేసుకోవడం ద్వారా ব্রহ্মান রে চুট পদি শনিবার শ্রেষ্ঠ রয়েটা শুভাস্ত